రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ల్యాండ్ గ్రాబర్స్ అరెస్ట్. ఏడు మంది ముఠా సభ్యులను అరెస్ట్ చేసిన రాజేంద్రనగర్ పోలీసులు. బండ్లగూడ పద్మశ్రీ హిల్స్లో నాలుగు కోట్ల రూపాయల విలువ చేసే ఆరు వందల గజాల స్థలం కబ్జాకు స్కెచ్. ప్లాట్ ఓనర్కు తెలియకుండా నకిలీ పత్రాలు సృష్టించిన పద్నాలుగు మంది గ్యాంగ్. పద్నాలుగు మంది భూమాఫియా ఆటకట్టించిన రాజేంద్రనగర్ పోలీసులు ఇప్పటికే ఏడు మంది అరెస్ట్ చేసి కటకటాలకు తరలింపు, మరో ఏడు మంది పరారీ. వారి వద్ద నుంచి నకిలీ ల్యాండ్ డాక్యుమెంట్స్తో పాటు నగదు సీజ్. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేయడానికి యత్నిస్తున్నారని భూబకాసురులు.
ఒక సిక్స్ హండ్రెడ్ యార్డ్స్ వినీతా చౌదరి అనే ఆమెకి ఉన్నట్లు, ఆమె ప్రస్తుతం చెన్నైలో ఉంటుంది. ఆ ప్లాట్కి సంబంధించింది ఫోర్జరీ జరిగింది అనే ఇన్ఫర్మేషన్ మీద ఆమె వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది రాజేంద్ర పోలీస్ స్టేషన్లో. మన టీం అంతా కూడా కష్టపడి పనిచేసి దీంట్లో ఇప్పటి వరకు మొత్తం పదిహేను మంది అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మామూలుగా ఇది ఫోర్జరీ లేదా ఈ చీటింగ్ కేసులో లానా ఒకళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ ఎవరైతే ఫ్రంట్ ఫేస్ ఉంటుందో వాళ్ళతో మాత్రమే లిమిట్ చేయకుండా దాంట్లో మొత్తము ఉన్న గ్యాంగ్ని, దానికి ఉన్న కాన్స్పిరసీని, దాంట్లో ఏ రకమైన రోల్ ప్లే చేస్తున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ మీద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురిని ఇప్పుడు అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. దా అలానే చీటింగ్ కేసులో జనరల్గా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాము, లాజికల్గా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మనీ రికవరీ ప్రాసెస్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది. ఈ కేసులో ఈ టీం అంతా కూడా చాలా వన్ వీక్ వరకు కష్టపడి ఈ ఇప్పటి వరకు ఈ కేసులో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు నగదుని ఈ నేరస్తుల దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అలానే నేరస్తులు ఈ ప్లాట్ అమ్ముకున్న తర్వాత ఒక ఫార్చునర్ కొన్నారు ఫార్టీ ల్యాక్స్ పెట్టి, ఆ ఫార్చునర్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్, ఒక X S Cross car, cell phones, తర్వాత ఫోర్జరీ డాక్యుమెంట్స్ కూడా ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ ఖాళీగా ఉన్న ప్లాట్లు ఏదైతే ఉంటాయో దీన్ని ఐడెంటిఫై చేసి లోకల్లో నాగయ్య, ఇమాన్యుయల్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు, ఈమె ఇక్కడ ఉండదు ఈ లేడీ అనేది తెలిసి ఈ ప్లాట్కి ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఫస్ట్ తయారు చేస్తారు. ఒక ఫేక్ సేల్ డీడ్ రెండు వేల ఐదులో ఆమె కొనుక్కున్నట్లుగానే ఆమె దగ్గర ఉన్న డాక్యుమెంట్ని ఇంకొక డూప్లికేట్ డాక్యుమెంట్ తయారు చేస్తారు. చేసి దాన్ని కెనడా నుంచి ఒక వ్యక్తి ఈ ఏదైతే ఓనర్ ఉన్నారో వినీతా చౌదరి, ఆమె ఇక్కడ లేదు కెనడాలో ఉంది అని చెప్పి చెప్తూ కెనడా నుంచి ఒక జీపీఏ అక్కడి నుంచి వచ్చినట్లుగా కూడా ఒకటి కోటిలోనే రబ్బర్ స్టాంప్ తయారు చేసి దాన్ని స్టాంప్ తయారు చేసి ఒక జీపీఏ చేస్తారు. దాన్ని మూసాపేట సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వ్యాలిడేట్ చేస్తారు. చేసిన తర్వాత ఈ ట్రాన్సాక్షన్ బయట అమ్మలేం, నమ్మించలేం కాబట్టి ఇంకొక వ్యక్తిని కూడా వెతికి ఈ నేరస్తులకు సంబంధించిన వాళ్ళ కొడుకు యొక్క ఫ్రెండ్ ఉంటుంది ఒక అమ్మాయి, వాళ్ళ మదర్నే తీసుకొని వచ్చి దీంట్లో ఇంపర్సనేటెడ్గా తీసుకొని వచ్చి ఆమెకు సుభాషినికి అమ్ముతారు ఆ సేల్ డీడ్. ఆ సుభాషిని దగ్గర నుంచి ఇప్పుడు మనకి విక్టిమ్స్ ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి, భరత్ రెడ్డి అని చెప్పి ఎవరైతే కొనుక్కున్నారో నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షలు పెట్టి జెన్యున్గానే ఆ మొత్తం మీద ఈ ట్రాన్సాక్షన్ ఫ్లో అంతా కూడా జెన్యున్గా ప్రొజెక్ట్ చేయడంతో వీళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకొని కూడా వాళ్ళు కొని మోసపోతారు.